శుభ సాయంత్రం మిత్రులందరికీ. ఈరోజు మనం ఇండియన్ నేవల్ మ్యారిటైమ్ మ్యూజియంని ఎక్స్ప్లోర్ చేయబోతూ ఉన్నాం. నిన్న మీరందరూ చూశారు కదా, మన ఛానల్లో మొట్టమొదటిసారిగా ఒక వీడియోని పెట్టి మనం షిప్ ప్రయాణం చేసి వచ్చాం కదా. ఈ ప్రయాణంలో మనం చూసిన మ్యూజియం ఇదే. ఈ మ్యూజియంలో ఇప్పటివరకు మీరు చూసిన పిస్టల్స్ కానీ, మన ఏదైతే ఇండియన్ నేవీ ఉపయోగించే ఈ ర్యాంకింగ్ సిస్టమ్ ఇందులో ఉంటుంది. అదేవిధంగా ఇది జపనీస్ షాడో సంబంధించింది, మన ఇండియాకి నేవీలకి ఇచ్చింది. ఇది ఇండియా నేవీలో వివిధ ర్యాంకులు ఉన్నవారికి ఇచ్చేటువంటి లోగో. అదేవిధంగా ఇవన్నీ కూడా మన ఇండియన్ నేవీలో ఆఫీసర్ల స్థాయి ఉన్న వారందరికీ ఇస్తుంది. ఇది మనకు సంబంధించి పైన హెలికాప్టర్లు, కింద ఏరోప్లేన్లు మన ఇండియన్ నేవీకి సంబంధించి. ఇది మన ఇండియన్ నేవీకి సంబంధించిన షిప్పు. ఇది కూడా మరో రకమైన షిప్పు. అదేవిధంగా మనం మరొక షిప్ను కూడా చూడొచ్చు చూడొచ్చు. మనకి ఇది ఇండియన్ నేవీలో హయ్యెస్ట్ ఆఫీసర్లు చూసి, ఇది మన ఇండియన్ సీలో మన ఓడలు ఏ విధంగా ఉంటాయన్నది. ఇది మన ఇండియన్ నేవీలో వివిధ స్థాయిలో ఉన్న ఉద్యోగస్తుల యూనిఫామ్లు. అదేవిధంగా ఇది మన పడవ నడిపేటప్పుడు ఏదైతే స్టీరింగ్ చక్రం లాంటిది, ఇది మన బాంబులు వేసేటప్పుడు ఉపయోగించేటువంటి చిత్రం. ఇది పడవలో సంబంధించి వివిధ చోట్ల మనకి ఉండేటువంటి ఇది పడవ ప్రయాణంలో పూర్వకాలంలో. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ మ్యాప్ని ఎక్స్ప్లోర్ చేయొచ్చు.
కొచ్చి ప్రాంతం ఏ విధంగా ఉందనేది.
ఇది మ్యూజియంలో ఉన్నటువంటి ఒక మ్యాప్. ప్రపంచంలో ఎక్కడి నుంచి ఎక్కడ అనేది చూడండి. ఈ ప్రాంతం అంతా సంబంధించి అంటార్క్టికా మహాసముద్రం ఇక్కడి నుంచి ఎలా వస్తే ఇది ఆఫ్రికా ఖండం. అక్కడి నుంచి మనం పక్కకు వస్తే అరేబియన్ మహాసముద్రం ఉంది. దాని పక్కనే హిందూ మహాసముద్రం కింద ఉంటుంది, పైన మన భారతదేశం ఇండియా ఉంటుంది. చూడండి, ఇది మన ఇండియా మ్యాప్. అక్కడి నుంచి కింద ఇండియన్ హిందూ మహాసముద్రం ఉంటుంది. కింద ఈ ఉంది చూడండి, భారతదేశానికి కింద సంబంధించి మన శ్రీలంక. అదేవిధంగా ఇది ఇక్కడ మనం ఉన్న సంబంధించి కేరళ, ఆంధ్రప్రదేశ్ తీరరేఖ ప్రాంతం అన్నమాట ఇదంతా. అదేవిధంగా మనం ఇలా పక్కకు వచ్చేస్తే వివిధ ఖండాలు ఇక్కడ ఉన్నాయి. అదేవిధంగా ఇదంతా సముద్రం లాంటిది. ఇక్కడ చూస్తున్నాం చూడండి, ఇది సంబంధించి కేరళ రాష్ట్రం. కేరళ రాష్ట్రం ఏ విధంగా ఉన్నది చూడండి. ఇండియా మ్యాప్లో ఒక పార్ట్ తీరరేఖ ప్రాంతం అంతా ఉంటుంది. దాని పక్కన తమిళనాడు, కింద హిందూ మహాసముద్రం ఉంది. ఇప్పుడు మనం సంబంధించి వివిధ ప్రాంతాలు చూసాం. మనం ఇప్పుడు ఎక్కడ ఉన్నాం అనేది కూడా ఇందులో చూడొచ్చు. వివిధ ప్రాంతాలు కోజికోడు, కా కోలికట్టు, అలుపి, అలుపుజ ఇటువంటి ప్రాంతాల్లోనే ఉన్నాయి. మనం సంబంధించి కూడా మన ప్రాంతాన్ని చూడొచ్చు. ఇది చూడండి, ఇది కొచ్చి. ఇప్పుడు మనం ఈ వీడియో తీస్తున్న ప్రాంతం కొచ్చి. ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నాము. అదేవిధంగా గతంలో ఏదైతే బ్రిటిష్ వారి కాలంలో పరిపాలన ఏ విధంగా జరిగాయనేది వివరంగా వివరించేటట్లుగా పడవ ప్రయాణం, అక్కడ గ్రామీణ వాతావరణం, అక్కడ రాజులు ఏ విధంగా ఉండే అనేది ఈ మ్యూజియంలో మనం చాలా అర్థమయ్యేలాగా ఇక్కడ మ్యూజియం రూపొందించారు. దీనికి సంబంధించి టికెట్ యాభై రూపాయలు. కొచ్చిలో ఫేమస్. అదేవిధంగా ఇక్కడ చూడండి, ఇక్కడ వాల్ పెయింటింగ్ ఇదంతా పూర్వకాలంలో మనం ఇప్పుడు ఉన్నటువంటి హైబ్రిడ్ లేకపోతే మోటార్ షిప్లు కాకుండా ఈ విధమైన షిప్లు ఉండేవి. ఈ విధంగా అక్కడ ఉన్న ప్రజలు ఉండేవారు. చూడండి, ఈయన ఎవరో మీరు గుర్తుపట్టుంటే చెప్పండి. ఈయనే వాస్కోడిగామా గారు. భారతదేశానికి సముద్ర మార్గాన్ని కనుగొన్నటువంటి వ్యక్తి వాస్కోడిగామా గారు. ఆయన పక్కనే ఇంగ్లాండ్కి సంబంధించిన వ్యక్తి, ఆయన పేరు నాకు తెలియలేదు, మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో పెట్టండి. ఎవరు మన ఏదైతే ఇండియాకి సముద్ర మార్గం కనుగొన్నటువంటి వాస్కోడిగామా గారు, ఆయన చేతిలో ఉన్నది ఈయన సముద్ర మార్గం యొక్క ఈ సముద్రం సంబంధించిన రూట్ మ్యాప్. ఇది సంబంధించి thank you. Video నచ్చినట్లయితే అందరూ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.